కడప జిల్లాలో తొలిసారిగా తెలుగుదేశం పార్టీ భారీ స్థాయిలో మంగళవారం నుంచి 3 రోజుల పాటు మహానాడు నిర్వహించేందుకు భారీ సన్నాహాలు చేస్తుందని, అలాగే ఇక్కడ రాష్ట్ర అభివృద్ధికి పలు తీర్మానాలు చేయడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంసిద్ధంగా ఉన్నారని, ఈ మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు Tirupati నుంచి భారీ సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలి రావాలని తెలుగుదేశం పార్టీ Tirupati పార్లమెంట్ నియోజకవర్గ అధ్యక్షులు గొల్లా నరసింహ యాదవ్ పిలుపునిచ్చారు. సోమవారం సాయంత్రం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ రాష్ట్రపతి స్వర్గీయ ఎన్టీ రామారావు జన్మదినం సందర్భంగా జరగనున్న ఈ మహానాడు కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు, నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో తరలి వస్తున్నారని, ఆ దిశగా Tirupati నుంచి కూడా 5,000 మంది నుంచి 10,000 మంది వరకు నాయకులు, కార్యకర్తలు తరలి రావాలని ఆయన కోరారు. 27, 28 తేదీలలో ప్రతినిధుల సమావేశం ఉంటుందని, 29న భారీ బహిరంగ సభ ఉంటుందని తెలిపారు. ఉభయ రాష్ట్రాల నుంచి దాదాపు 5 లక్షలకు పైగా టీడీపీ శ్రేణులు హాజరు కానున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ సమావేశంలో టీడీపీ పార్టీ భవిష్యత్తుతో పాటు రాష్ట్ర అభివృద్ధిపై కూడా పలు నిర్ణయాలు తీసుకోనున్నట్లు ఆయన తెలియజేశారు. రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పళ్ళు శ్రీనివాసరావు అధ్యక్షతన వసతి భోజన సౌకర్యాలు ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. రానున్న తరాలకు ఎన్టీఆర్ ఆశయాలకు అనుగుణంగా పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతికి పార్టీ ఏమి చేయబోతుందని ఆయన తెలుపుతారని తెలిపారు. నెల్లూరు జిల్లాలో అక్రమ తవ్వకాలపై జరిగిన కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని దోచుకున్న వైసీపీ నాయకులపై కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఇందులో భాగంగానే కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఇటీవల మోదీతో 2 గంటల పాటు చర్చలు జరిపారని, రాష్ట్ర అభివృద్ధిపై పలు సూచనలు చేయడం జరిగిందని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రేపటి నుంచి 3 రోజుల పాటు తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు వ్యవస్థాపక అధ్యక్షులు పుట్టినరోజు సందర్భంగా మే 28 పుట్టినరోజు సందర్భంగా ఆనవాయితీగా కూడా మహానాడు పండుగ తెలుగుదేశం పార్టీ శ్రేణులకి పండుగే కాకుండా తెలుగు వారందరికి కూడా పండుగ రోజు 28 ఆయన పుట్టినరోజు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ఏదైతే నియోజకవర్గాల స్థాయిలో కూడా మహానాడు నిర్వహించుకోవడం, Tirupati పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల్లో కూడా మహానాడు కార్యక్రమం నిర్వహించడమే కాకుండా పార్లమెంటు స్థాయి మహానాడు కార్యక్రమాన్ని కూడా Tirupati లో విజయవంతంగా కూడా చేసుకోవడం, దాంట్లో కూడా అనేకమైన Tirupati కి సంబంధించి చూస్తే అనేకమైన తీర్మానాలు చేసి కూడా పంపించడం జరిగింది. ఈ విధంగా ప్రతి నియోజకవర్గ స్థాయి కానీ పార్లమెంటు స్థాయి కానీ ఆ యొక్క పరిస్థితులు అక్కడున్న ప్రజలు కోరుకున్న విధంగా ఏ విధంగా పరిపాలన అందివ్వాలనే దిశగా రాష్ట్ర మహానాడులో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క 2 రోజుల ప్రతినిధుల సభలు, అదేవిధంగా బహిరంగ సభను 29వ తేదీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కూడా కోరుకుంటూ, ఎందుకంటే Tirupati లాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో అన్న నందమూరి తారక రామారావు గారు మొదట జెండా ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో తెలుగుదేశం పార్టీ ప్రకటించి ఎగురవేసిన మొట్టమొదటి సభ మటుకు Tirupati లోనే మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఏదైతే మనం ఈ దీని దగ్గర తిరుచానూరు దగ్గర చెరువులు అర్బన్ హాట్ వద్ద సమావేశం నిర్వహించుకోవడం, భారీ బహిరంగ సభ నిర్వహించుకోవడం జరిగింది. అందుకే ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఏ కార్యక్రమం స్టార్ట్ చేసినా Tirupati నుంచే స్టార్ట్ చేయడం ఆనవాయితీగా వస్తాం తెలుగుదేశం పార్టీకి. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది ధ్యేయంగా, ప్రధాన ధ్యేయంగా పెట్టుకొని ఈరోజు నారా లోకేష్ గారు మొన్న చూస్తే మీరే చూశారు, ప్రధానమంత్రితో 2 గంటల సేపు సమావేశం జరిగిందంటే ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర అభ్యుదయం కోసం, ప్రధానమంత్రి సహాయ సహకారాల కోసం నారా లోకేష్ గారు ఆ యొక్క చర్చల్లో కూడా అనేక విషయాలు కూడా ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ రాష్ట్ర అభివృద్ధిలో కేంద్ర బిందువుగా తెలుగుదేశం పార్టీ ఆశయాలను ముందుకు తీసుకుని వెళ్ళడమే కాకుండా అటు ఎన్డీఏ కూటమి మొత్తాన్ని కూడా సంబంధించి ప్రధాన నిర్ణయాల్లో కూడా చర్చలు జరిగాయి. వాటన్నిటికీ ప్రతిరూపంగా రేపు మహానాడులో కూడా వాటన్నిటికి కూడా రూపకల్పన చేసి రాబోయే రోజుల్లో పేదరికం ఏదైతే ఇప్పుడు 20% పేదరికం, రోజువారీ కూలీ చేయింది, రోజువారీ ఇబ్బందులు పడుతూ 20% ప్రజలు అట్టడుగున ఉన్న నిరుపేదలైన వారి కోసం ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు చేయాలో కూడా రేపు మహానాడులో కూడా నిర్ణయం తీసుకొని ముందుకెళ్లడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
కడపలో జరిగే మహానాడుకు 27, 28, 29, 29వ తేదీ బహిరంగ సభ, భారీ బహిరంగ సభ, 5 లక్షల పైచిలుకుతో జనాభాతో బహిరంగ సభ పెట్టబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. దానికి గాను Tirupati నుంచి భారీ ఎత్తున 5,000 నుంచి 10,000 మంది కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా తరలి వెళ్ళేదానికి మేము ఇక్కడ అందరం కలిసి సన్నాహాలు చేస్తున్నాం. ఈ మహానాడు కడపలో ఫస్ట్ టైం, కడప జిల్లాలో పెట్టడం ఫస్ట్ టైం. అక్కడైతే భారీ ఎత్తున, మామూలుగా కాదు, కడపలో అయితే అసలు బల నిరూపణ కాకుండా అసలు స్వచ్ఛందంగా వచ్చేదానికి రెండు రాష్ట్రాల నుంచి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సంసిద్ధం అవుతున్నారు. దాంట్లో కొన్ని తీర్మానాలు కూడా తీసుకోపోతారు ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రులు కూడా. అందువల్ల మనమందరం కూడా Tirupati నుంచి భారీ ఎత్తున తరలి వెళ్ళాలని అందరికి కూడా విన్నవిస్తున్నాం.